ఎందుకంటే మీరు చూస్తున్నారు ఏం మాట్లాడుతున్నాడు ఆయన. ప్రధానమంత్రి ముంగట పోయి నిలబడి ఆప్ హమారే బడే భయ్యా హై బడే బాయి హై అంటాడు. అందుకే కేసీఆర్ గారు ఎప్పుడు చెప్తుంటారు, బడే బాయ్తో బడే బాయ్ చోటే మియా సుబాన్ అల్లా అని చెప్తుంటారు కేసీఆర్ గారు. గట్లున్నది కథ ఇయ్యాల. అసలు బడే బాయ్ అట నరేంద్ర మోడీ. ఇంకొక మాట అంటాడు సిగ్గు లేకుండా, ఇప్పుడే మా జమీల్ బాయ్ చెప్పిండు, ఆత్మగౌరవం కలిగిన ఏ తెలంగాణ బిడ్డ మాట్లాడని మాట, ఆత్మగౌరవం ఉన్న ఏ తెలంగాణ బిడ్డ కూడా ఒప్పుకోని మాట. అన్ని రంగాలలో ఇవాళ తెలంగాణ భారతదేశానికి ఆదర్శంగా మారితే, ఓ మనం పెట్టిన రైతు బంధు దేశానికి ఆదర్శమై పిఎం కిసాన్ అయింది కదా. మనం రైతు బంధు పెట్టినాకనే కదా మోడీ కాపీ కొట్టి పిఎం కిసాన్ అని పెట్టుకున్నాడు. మనం ఇంటింటికి నీళ్ళు ఇచ్చినాకనే కదా మిషన్ భగీరథ ద్వారా మోడీ కాపీ కొట్టి హర్ ఘర్ జల్ అన్నాడు. మనం ఇక్కడ మిషన్ కాకతీయ చేసినాకనే కదా మోడీ కాపీ కొట్టి అమృత్ సరోవర్ అన్నాడు. ఇట్లా ఎన్ని రంగాల్లో దేశానికి ఆదర్శమైంది తెలంగాణ. అట్లాంటి తెలంగాణ మోడల్ను కించపరుస్తూ ఏం మాట్లాడతావు నువ్వు? గుజరాత్ మోడల్ చేస్తాం మన రాష్ట్రాన్ని అని మాట్లాడతావా? ఏంటిది గుజరాత్ మోడల్ అంటే? తెల్లారులేసి హిందువులు ముస్లింలు తన్నుకున్నాడా, లేకపోతే రైళ్లలో పోయేటోళ్ళని కాల్చి సంపుడా? ఏంటిది నీ గుజరాత్ మోడలు? ఏంది నీకు నచ్చిన నీ గుజరాత్ మోడలు? మీ నాయకుడు రాహుల్ గాంధీ ఏమో గుజరాత్ మోడల్ బేకారు మోడల్ అటర్ ఫ్లాప్ మోడల్ అంటాడు. నువ్వేమో ఇక్కడుండి గుజరాత్ మోడల్ గొప్పదంటావు. ఇది మా రాష్ట్రంలో ఉన్న సోదరులందరూ చూస్తలేరు అనుకుంటున్నావా? ఆలోచన చేస్తలేరు అనుకుంటున్నావా? మీ నాయకుడు రాహుల్ గాంధీ ఏమో అదానిని పొట్టుపోటు తిడతాడు. ఆరు వందల తొమ్మిదవ స్థానంలో ఉన్న అదాని ప్రపంచంలో మోడీ గారి ప్రాపకం వల్లనే రెండో స్థానానికి ఎదిగిండు అని రాహుల్ గాంధీ మాట్లాడతాడు. నువ్వేమో అదానితో నలై బలై చేసుకొని అదాని చాలా గొప్పోడు, తెలంగాణకు వస్తున్నాడు అని చెప్తాడు. ఇట్లా ఒకటి రెండు కాదు, చెప్పుకుంటా పోతే సిగ్గుపోతుంది. గని దిక్కుమాలిన పనులు చేసిన ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తొంభై రోజుల్లోనే ఇవాళ ప్రజాభిమానాన్ని కోల్పోయి ఇవాళ ప్రజల్లో పల్సనయ్యింది. నిన్న ఆయన మాట్లాడుతుంటే గమ్మత్ అనిపించింది నాకు. ఆయన అంటాడు, కాలం మంచిగా కాలేదు, కరువు వస్తున్నది, కాబట్టి అందరం కలిసి ఎదుర్కొందామంట. నేను మిత్రులందరూ దయచేసి జాగ్రత్తగా వినాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాలం తెచ్చిన కరువు కానే కాదు ఇది, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు. ఎట్లా అంటారా? ఒక్కసారి దయచేసి ఆలోచన చేయండి. మన నాయకుడు పెద్దలు కేసీఆర్ గారికి తెలంగాణలోని భౌగోళిక పరిస్థితుల పట్ల, ఇక్కడి వాతావరణ పరిస్థితుల పట్ల, ఇక్కడ రైతుల దుస్థితి పట్ల సంపూర్ణమైన ఆలోచన అవగాహన ఉంది కాబట్టే ఆయన పూర్తి స్థాయి ఏకాగ్రతతో మొదటి పదేళ్లు తెలంగాణలో నీళ్లియాలి అనే తపనతోని కమిట్మెంట్తో పనిచేసిండు. తెలంగాణ ఎట్లుంటదంటే ఒక్క నిమిషం మీరు అర్థం చేసుకుంటే చెప్తున్నా. ఇట్లా ఒక గుడిసె లెక్కుంటది తెలంగాణ. భౌగోళికంగా చూస్తే ఒక గుడిసె లెక్కుంటది ఇట్లా.
ఒక దిక్కేమో కిందికి గోదావరి నది వారుతుంటది, ఇంకో దిక్కేమో ఇంకో దిక్కు కృష్ణా నది వారుతుంటది. గోదావరి ఏమో సముద్రానికి ఎనభై మీటర్ల మీద ఉంటది, కృష్ణా నది ఏమో సముద్రానికి నూరు నూట పది మీటర్ల మీద ఉంటది. మన తెలంగాణ ఇప్పుడు మన కరీంనగర్ పట్టణం దగ్గర దగ్గర మూడు వందల మీటర్ల పైన ఉంటది, హైదరాబాద్ ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటది. ఇట్లుంటది తెలంగాణ, ఇట్లా గుడిసె లెక్క. మరి నీళ్లు కిందున్న నీళ్లు పైకి తేవాలి, కరీంనగర్ నీళ్లు తేవాలి, చొప్పదండికి నీళ్లు తీసుకురావాలి, హుస్నాబాద్, హుజూరాబాద్, సిరిసిల్లకు, వేములవాడకు, సిద్దిపేటకు నీళ్లు తేవాలంటే నీళ్లు పైకి తీసుకొచ్చుడు, గుంజుకొచ్చుడు, బోరు బోర్లు ఎట్లయితే వేస్తామో, భూగర్భంలో ఉండే నీళ్లను గుంజతందుకు పైకి గుంజతందుకు బోరింగ్లు ఎట్లయితే వేస్తామో గట్లనే లిఫ్ట్ తెట్టి ఆడికెళ్ళి నీళ్లు తీసుకురావాలి. అందుకే కేసీఆర్ గారు ఏం చేసిండు, మేడిగడ్డ దగ్గర ఎక్కడనైతే ఎనభై మీటర్ల కాడ గోదావరి నది ప్రవహిస్తుంటదో, ఎక్కడనైతే ఎర్రటి ఎండాకాలంలో కూడా మే నెలలో కూడా రోజుకు వందల టీఎంసీల నీళ్లు, వందల వేల క్యూసెక్ల నీళ్లు కిందికి సముద్రంలోకి వృధాగా పోతున్నాయో, వేస్ట్గా పోతున్నాయో, అవి అక్కడ కట్టి, అక్కడ బ్యారేజ్ కట్టి ఆడికెళ్ళి నీళ్లు పట్టి ఆడికెళ్ళి దశల వారీగా మేడిగడ్డ నుంచి అన్నారం, అన్నారం నుంచి సుందిల్లా, ఆడికెళ్ళి ఎల్లంపల్లి, ఎల్లంపల్లికి వెళ్ళి మిడ్మానేరు, మిడ్మానేరు మీదికెళ్ళి ఒక దిక్కు మలకపేట, ఇంకో దిక్కు గౌరవెల్లి, ఇంకో దిక్కు అన్నపూర్ణ, ఆ పైకి రంగనాయక సాగరు, ఆ పైకి మల్లన్న సాగరు, ఆ మీదికి కొండపోచమ్మ సాగర్. ఎనభై మీటర్ల నుంచి కొండపోచమ్మ సాగరు గజ్వేల్ దగ్గర ఏదైతే ఉన్నదో ఆరు వందల పద్దెనిమిది మీటర్ల మీద ఉంటది అది. ఒక ఆడికి నీళ్లు తీసుకొచ్చే అద్భుతమైన ప్రాజెక్టు కాళేశ్వరం అనే ప్రాజెక్టు, ప్రపంచంలోనే అతి పెద్దదైన ప్రాజెక్టు కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ లో.